శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు కల్పించవచ్చు ముఖ్యంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషంల నుండి ఒకటి యాభై ప్రాంతం వరకు కూడా గ్రహణం సంభవిస్తూ ఉంది వీటి యొక్క ప్రభావం పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ద్వాదశ రాశుల వారి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది ముఖ్యంగా ద్వాదశ రాసుల్లో కొన్ని కొన్ని రాసులకు ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు కలిగించవచ్చు దాంట్లో కుంభరాశి సింహరాశి కర్కాటక రాశి వృషభ రాశి తులారాశి ఈ యొక్క రాసుల వారికి కాస్త ఎక్కువ ఇబ్బంది కలగవచ్చు మిగిలిన వారందరికీ కూడా సాధారణమైనటువంటి గ్రహణ సంభావిత దోషములు రావచ్చు కాబట్టి వారందరూ కూడా వారి పరిస్థితి ఎలా ఉంటుంది ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదువుకోవాలి మీరే స్వయంగా ఎలా జపాన్ని చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తులారాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ ఏడవ తారీఖు అంటే గ్రహణం జరుగుతున్న సమయం నుండి ఆ యొక్క మాసం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఎలాంటి ప్రతిఫలాలు పొందుతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క తులారాశి వారికి పన్నెండవ ఇంట కుజగ్రహ సంచారం వలన ఏవైనా భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు అమ్మడము కొనడము వాటి గురించి మీరు కాస్త ప్రయాణం చేయడం లాంటివి జరిగే అవకాశం ఉంది అలాగే ఈ యొక్క పదకొండవ స్థానం ఏదైతే ఉందో మీ ఫ్రెండ్స్ మీ నెట్వర్క్ మీకు బాగా సహాయం అవుతుంది మీరు మార్కెట్లో ఏవైతే పేరు ప్రతిష్టలు అలాగే మీకు ఉన్నటువంటి బిజినెస్ ఇవన్నీ కూడా మంచి అభివృద్ధి చెందేటువంటి సమయము అలాగే దశమ స్థానంలో శుక్రగ్రహ సంచారం అంటే లాభస్థానంలో శుక్రుడు ఉండడం వలన మీ భార్య తరపు నుంచి ఏవైనా సరే మీకు లాభం జరగడం తీసుకునే నిర్ణయాల్లో లాభం జరగడం నవమ స్థానంలో శుక్రగ్రహ సంచారం చేయడం వలన తొమ్మిదవ స్థానం మీకు హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ అలాగే ఏవైనా డివోషనల్ పరమైనటువంటి పనులు ఇవన్నీ కూడా అక్కడ గురువు ఉండడం వలన ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసేటువంటి వాడు తప్ప ఎటువంటి ఇబ్బంది కలిగించేటువంటి వాడు కాదు అలాగే షష్టమంలో శని అలాగే ఈ యొక్క పంచమంలో రాహువు మరియు చంద్రుడు ఎప్పుడైనా సరే పంచమ స్థానం మీ పిల్లలకు సంబంధించి అలాగే మీ యొక్క ప్రేమకు సంబంధించి ప్రేమ వ్యవహారాలు ఏదైనా రిలేషన్షిప్ సంబంధించి ఏదైనా ఎఫైర్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో మీకు వివాహేతరమైనటువంటి ఏమైనా సంబంధములు ఉన్నా వాటిని ఆపుకోవడము హెల్దీ ఫ్యామిలీ లైఫ్ని కొనసాగించడం లాంటివి చేయడం మంచిది లేదంటే దీని తర్వాత కాలం మీరు చాలా ఇబ్బందులు పడతారు అలాగే షష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన మీ ఆరోగ్య సమస్యలు డైలీ రొటీన్ లైఫ్లో చిన్న చిన్న మార్పులు ఇబ్బందులు ఇలాంటివి కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది పూర్తిగా ఈ యొక్క తులారాశి వారైతే చేయవలసిన దానం ఏమిటి ఈ గ్రహణం తర్వాతి రోజు అంటే బొబ్బెరలు కేజింబావు అలాగే కేజింబావ్ బియ్యము కేజింబావ్ మినపగుండ్లు బ్రాహ్మణకు దానం ఇవ్వడం వలన ఏవైనా సరే దోషం ఉంటే ఈ గ్రహణ సంబంధిత దోషంలో నివారణ చెందిస్తారు అలాగే వెండి చంద్రబింబము వెండి నాగపడిగా కూడా మీరు దానం ఇవ్వచ్చు అది మీ శక్తి మేరకు చేయొచ్చు అలాగే ఈ రాశి వారికి సంబంధించే కాకుండా మీ కుటుంబ సభ్యులందరూ కూడా గ్రహణ కాలం నందు ఎలాంటి జపం చేయాలి ఎలాంటి మంత్రం చదవాలి అలాగే ఎలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవాలి గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వారు ఏం తినాలి వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు గ్రహణ కాలం నందు పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసు ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణ కాలం నందు పాటించవలసినటువంటి రెమెడీస్ ఏంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం గ్రహణ కాల సమయమునందు అంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయం ఏదైతే ఉందో అది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఒకటి గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉందంటే రెండు గంటల వరకు ఉంది ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే నవగ్రహ మంత్రాలు చదివితే ఆ యొక్క ఒక్కసారి చదివిన దానికి పదివేల సార్లు లేదా వెయ్యి సార్లు పదివేల సార్లు చదివినటువంటి ప్రతీతి కలుగుతుంది దాని యొక్క ప్రతిఫలం మీకు కలుగుతుంది అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తే మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క దోషం అనేటువంటిది పోతుంది దానికి ప్రాపర్ గా మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం ఈ సెప్టెంబర్ నెల మొత్తంలో కూడా ఒక్కసారి గ్రహణం అనేటువంటిది ఏర్పడింది అని అంటే పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒకసారి చూద్దాం మనం గ్రహణం ఏర్పడినటువంటి సమయంలో గ్రహణం నడుస్తున్న సమయంలో ఏదైనా పంచగట్టుకొని మగవారు కాస్త తడిబట్టలతో కూర్చోవాలి అది కూడా దర్భ వేసి దానిపైన ఒక ఆసనం వేసుకొని దాని మీద కూర్చోవాలి ఒక గ్లాస్లో నీళ్లు దాంట్లో కొంచెం దర్భ వేసుకొని అలాగే ఒక స్పూన్ వేసుకొని ఒక ప్లేట్ అలాగే ప్లేట్లో కూడా ఒక దర్భ వేసుకోండి నవగ్రహ మంత్రాలు ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి దాన్ని క్లియర్గా మీరు అందరు కూడా చదవచ్చు ఉదాహరణకు సూర్యగ్రహానికి సంబంధించి ఉందనుకోండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతే ఇలా ఏ గ్రహానికి ఆ గ్రహం సూర్యగ్రహము చంద్రగ్రహము అని ఇస్తాం దాన్ని ప్రతి గ్రహానికి సంబంధించి రెండు రెండు సార్లు మీరు మాలలుగా చేయండి అంటే జపమాల తీసుకొని రెండు సార్లు మీరు జపం చేయండి అలాగే ఈ యొక్క గ్రహణకాల సమయము నందు ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని ఉదాహరణకు ఒక ఒక గ్రహాంత్ అయిపోయింది ఒక జపమాల అయిపోయింది మధ్యలో ఎవరైనా పిలిచారు ఇబ్బంది అయింది అనుకోండి ఆ నీళ్ళు అలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ఆ ప్లేట్లో వేయాలి అలా వదిలిపెట్టినటువంటి నీటినే జపతీర్థంగా మీరు తీసుకోవాలి మీరు తీసుకోవచ్చు మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వచ్చు ఈ యొక్క జపం మీరు ప్రారంభించే ముందు మీ గోత్రం మీ ఇంటి పేరు నీ పేరు అక్కడ మీరు ప్రస్తావన చేయాలి అంటే ఉదాహరణకు నా గోత్రం కాశవస గోత్రోస్య నా పేరు దేవులపల్లి సరే మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు మీ భార్య పేరు అందరి పేర్లు కూడా చదవండి చదివిన తర్వాతకి సకల గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణ కాల సమయే జపాక్యం కరిష్యే ఏ లేదు ఇలా చెప్పలేదు అనుకుంటే గ్రహణ కాల సమయమునందు నందు నా యొక్క గ్రహ దోషములు పోవుటకు జపం ఆచరిస్తున్నా అని చెప్పి చేతిలో కొన్ని నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదిలిపెట్టండి అంతే దాని తర్వాతకి ఈ జపాన్ని ప్రారంభించండి జపం ఖచ్చితంగా గుర్తుంచుకోండి జపతీర్థం మీకు ఎలా రావాలంటే ఆ గ్లాస్లో ఉన్నటువంటి స్పూన్ని తీసుకొని పరమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి అలా వేసిందే జపతీర్థము కాబట్టి ఇలా మీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాల సమయం నందు జపాన్ని ఆచరించండి అలాగే ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణం కాబట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రం లేదా ఓం నమ శివాయ అన్న మంత్రం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం లేదా ఓం శ్రీమాత్రే నమ అన్న మంత్రం అంటే మేము ఆ మంత్రం చదవలేము అనుకున్న వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాలన్నీ చదవచ్చు ఓం గం గణపతయే నమః నమ అన్న మంత్రం ఇవి చదవడం వల్ల కూడా ఒక్కసారి చదివితే కొన్ని వేల సార్లు చదివినటువంటి ప్రతిఫలం మీ యొక్క ఖాతాలో పడిపోతుంది దాని వలన మీరు ఎక్కడికైనా వెళ్ళి జపం చేయించుకోవాల్సినటువంటి పని లేకుండా సంతోషంగా మీరు ఆచరించవచ్చు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క జపాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది మనం తెలుసుకున్నాం ఇక ప్రత్యేకంగా ఇంకొక మంత్రం చెప్తా అని చెప్పా కదా చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం అది ఏమిటంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశతు ఆయుర్వర్ధతాం నమోన్నమ అనేటువంటి మంత్రాన్ని అంటే ఈ యొక్క అమృతకారకుడైనటువంటి చంద్రుడు మన యొక్క ఆయును పెంచి ఏవైనా అపమృత్యు భయాలను తొలగించేటువంటి వాడు కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి ఈ మంత్రం కూడా వీలైతే కింద డిస్క్రిప్షన్ లో మేము మెన్షన్ చేసేటువంటి పని చేస్తాము అందరూ కూడా మీకై మీరే చేసుకోవాల్సినటువంటి మంచి సత్సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా సరే ఉంటే దయచేసి మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్బ వేసుకోండి అందరూ కూడా మీ ఇంటి డాబా పైన ఒక దర్బ వేయండి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ వేసుకోండి మీరు డ్రింకింగ్ వాటర్స్లో వేసుకోండి చాలా మంది అడిగే క్వశ్చన్ ఏమిటంటే ఫ్రిడ్జ్లో నిల్ నిల్వబెట్టుకున్నటువంటి పదార్థములు ఉన్నాయండి అప్పుడు ఎలా అంటే ఆ పదార్థాల పైన దర్భ వేయచ్చు మీరు ఓపెన్ చేసినటువంటి పదార్థములు ఉప్పులు పప్పులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దర్భ పోచ వేసుకోండి ఇలా చేయడం వలన ఈ గ్రహణ కాల సమయము నందు ఉన్నటువంటి దోషములు ఆ పదార్థములకు తగలకుండా ఉంటాయి ఎవరైనా సరే సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషముల లోపే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆ భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోవడం మంచిది గర్భిణీ స్త్రీలు ముసలివారు చిన్న పిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి వారికి కావాలంటే కాచినటువంటి పాలలో అలాగే నీళ్ళలో అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ బిస్కెట్లు ఇలాంటి వాటిల్లో దర్భ వేసి పెట్టుకోండి అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి గర్భిణీ స్త్రీలు గోకకూడదు ఇచ్చింగ్ చేయకూడదు అలాంటివి ఏమీ లేవండి ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఆల్రెడీ పుండేదైనా ఉంటే దాని మీద ఇచ్చింగ్ చేయొద్దు తప్ప నార్మల్గా ఇలాంటివి ఎటువంటివి కూడా లేవు అలాగే మీరు ఎడం వైపే తిరిగి పడుకోవాలి వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదు ఇలాంటివి కూడా లేవు మీరు చీకటి రూమ్ లో ఉండే ప్రయత్నం చేయండి ఫోన్ ఆన్ చేసుకోకుండా రీల్స్ చూడకుండా ఉండండి ఎందుకంటే దానివల్ల రేడియేషన్ అనేటువంటిది ఎఫెక్ట్ అనేది ఉంటుంది మీ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి రూమ్ లో ఒక ఆవు నెయ్యితోని దీపం పెట్టుకోండి ఆ దీపానికి ఒక గాజు పాత్రతో నింపి పెట్టుకోండి దాని వలన దీపం నుంచి వచ్చినటువంటి వాయువు మీకు మంచి రక్షణ కలిగిస్తుంది ఇలా చేయడం వల్ల సంతోషంగా అందరూ కూడా మీ యొక్క జాతక సంభావిత దోషములు పోగొట్టుకోవచ్చు మీవి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి కాల్ కంటే కూడా మీరు వాట్సాప్ చేయండి దానివలన ప్రత్యేకంగా మీరు ఏవైనా సరే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాము ఈ నెల మన టీవీలో ఎవరైతే జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి చెప్పించుకుంటారో ఈ జాతకం అంతా మీ దాకా అందివ్వాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎవరైతే చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ప్రత్యేకంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది అయితే ఈ యంత్రం విశేషత ఏమిటంటే మేము ఆల్రెడీ హోమంలో పెట్టినటువంటి యంత్రము వీటితో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి వాస్తవంగా వీటి చేస్తే ఇవన్నీ సరిపోతాయి జాతకానికి అసలు ఛార్జ్ లేదని అర్థం కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రోజులు చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కుబేర యంత్రము అలాగే ఈ యొక్క మాల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఇవ్వడం కొరియర్ పంపించడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా స్వస్థ